Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జతలు వచ్చేసి సంక్రాంతి సంబరాల్లో భాగంగా మరి పెద్దకొత్తపల్లిలో నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలగొడి పోటీలోకి వచ్చినటువంటి జతలు అయితే మనకు రెండు జతలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ రెండు జతలు వచ్చేసి మరి ఎవరివి, మరి ఎక్కడెక్కడ నుంచి రావడం జరిగింది, మరి ఎక్కడెక్కడ పోటీల్లో పాల్గొన్నారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మరి ఎవరివి జతలు రెండు? ఎవరివి?
జింకల హనుమంతు, జింకల హనుమంతు,
జింకల హనుమంతు రెండు వారివేనా ఈ జత?
ఇదే జత.
అది ఆ జత ఎవరిది?
జింకల రామాంజనేయులు.
జింకల రామాంజనేయులు. ఓకే, అడ్రస్ పూర్తి అడ్రస్ చెప్పు.
అడ్రసా? కర్నూలు జిల్లా, నందవరం మండలం.
కర్నూలు జిల్లా నందవరం మండలం, గ్రామం ఏది? గ్రా నందవరం గ్రామం.
నందవరం మన గ్రామం.
ఓకే, నందవరానికి చెందినటువంటి జింకల హనుమంతు మరియు రామాంజనేయులు గారి రెండు జతలు ఇవి. మరి కేటగిరీలో ఏమైనా పందాలు అనేవి ఇడికి వచ్చినాయి ఫస్ట్? అవి ఇప్పుడైనా ఫస్ట్ దిగడం. ఈ జత ఎక్కడ ఆడినాయి?
ఇప్పుడు ఆడినాయి పెద్దనాడు.
పెద్దనాటూరులో. ప్లేస్ వచ్చిందా? ఎన్నో ప్లేసు? ప్రైజ్ రాలేదా?
మొన్న పోయి
ఓకే అన్న, అతల జత ఇప్పుడైనా ఫస్ట్ దిగడం?
సీనియర్, ఇది
ఇదే ఫస్ట్ పందెం.
సీనియర్.
ఇది ఆడిందే అంటే సీనియర్ సీనియర్కి వేసిండ్రా? మరి ఇప్పుడు దానికి పొత్తు ఏమైనా ఉందా అవతల దానికి? Sudhakar Reddy. Okay okay friends, మరి పడుకున్న గిత్త వచ్చేసి సీనియర్దంట. ఆ దానికి ఆ లాస్ట్ ఉన్నటువంటి గిత్తకు మరి కమాండ్ గిత్త వస్తుందంట. మరి ఇది వచ్చేసి పెద్ద నేల టూర్లో పాల్గొన్నాయి, మరి ప్లేస్ ఏం రాలేదంట. మరి ఇక్కడ రెండవ పంద్యానికి అయితే వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, మరి.